పార్లమెంట్లో రాహుల్ గాంధీ అడిగిన ప్రశ్నలకు ఎన్డీఏ ప్రభుత్వం సరైన సమాధానాలు ఇవ్వలేకపోయిందని మాజీ కేంద్ర మంత్రి కిల్లి కృపారాణి విమర్శించారు. అసలు పాకిస్తాన్తో ఎందుకు యుద్ధం చేశారు, ఎందుకు ఆపారో అర్థం కావట్లేదని కృపారాణి అన్నారు.
ఆ సంస్థానం మా దేశంలో విలీనమైంది. విలీనం అవటం వల్ల మా ఫోర్సెస్ని పాకిస్తాన్కి పంపించి యుద్ధం ప్రకటించి మేము శ్రీనగర్ వరకు చెప్పేటప్పుడు యునైటెడ్ నేషన్స్ ఒక సలహా ఇస్తారు, ఒక స్టేటస్ కో ఇస్తారు. ఎక్కడ వాళ్ళు అక్కడ ఊరుకోండి, యుద్ధాన్ని ఆపండి, మేము ఈ సమస్యను పరిష్కరిస్తామని పండిట్ జవహర్లాల్ నెహ్రూకు యునైటెడ్ నేషన్స్ సూచిస్తాయి. అదే లైన్ ఆఫ్ కంట్రోల్. ఇప్పుడు వీరు అడుగుతున్నారు, మీరు యునైటెడ్ నేషన్స్కి ఎందుకు కంప్లైంట్ చేశారు? పండిట్ జవహర్లాల్ నెహ్రూ కంప్లైంట్ చేయటం వల్లే పాక్ ఆక్యుపైడ్ పాకిస్తాన్ వచ్చింది, ఎల్ఓసి వచ్చిందని. ఆనాడు పండిట్ వచ్చింది, ఎల్ఓసి వచ్చిందని. ఆనాడు Pandit Jawaharlal Nehru United Nations complaint చేయనట్లయితే ఎల్ఓసిని కూడా దాటిపోయి వెళ్ళిపోయే పరిస్థితి ఉండేది. అందుచేత దయచేసి మా ఇన్ఛార్జ్ మహేష్ గారికి, ఇతర కాంగ్రెస్ పార్టీ నాయకులు, సిటీ కాంగ్రెస్ అధ్యక్షులు చిరంజీవి సురేష్ గారికి అందరికీ కాంగ్రెస్ పార్టీ నమస్కారాలు తెలియజేస్తూ, పేరుతో మీరు చేసే ఈ తుస్సు అనే యుద్ధం బంగ్లాదేశ్ యుద్ధంతో పోల్చుతారా? మీకు ఆ దమ్ము ధైర్యం ఉందా? ఎంత హాస్యాస్పదంగా ఉంది. 1971లో భారత్ పాకిస్తాన్ యుద్ధం, Bangladesh liberation, at the time of Bangladesh లిబరేషన్లో ఇందిరాగాంధీ తీసుకున్న ధైర్య సాహసోపేతమైన నెక్స్ట్ ప్రెసిడెంట్ అనుకుంటా రిచర్డ్ నిక్సన్. రిచర్డ్ నిక్సన్ బంగ్లాదేశ్కి మేము సపోర్ట్ చేస్తున్నాం, భారతదేశంలో ఉన్న బంగ్లాదేశ్లో ఉన్న ముఖ్య మేము సపోర్ట్ చేసేటప్పుడు రిచర్డ్ నిక్సన్ హెచ్చరించాడు, ఇండియా మీద మేము అటాక్ చేస్తున్నాం, వరల్డ్ సుప్రీం పవర్ 7th లో మోహరించాయి, మీరు చెయ్యాలనుకున్నది చేసుకోండి, కానీ బంగ్లాదేశ్ మేము బంగ్లాదేశ్ తగ్గేదే లేదు, don't care. 47, 48లో 28 కోట్ల భారతదేశ పాపులేషన్, ఆహార ధాన్యాలు తెచ్చుకునే పరిస్థితి లేదు, దిగుమతి చేసుకునే పరిస్థితి, తినడానికి తిండి లేదు, 85% poverty, 10% literacy rate, నిరుద్యోగులు, ఓన్లీ $20 billion income, $20,000 billions మన ఎకానమీ.
$20,000 billion ఎకానమీతో, 28 కోట్ల మంది భారతీయులతో, ఆహార ధాన్యాలు కూడా దిగుమతి చేసుకునే ఒక దురదృష్టకరమైన పరిస్థితుల్లో, 85% పోవర్టీతో, 10% లిటరసీ రేట్తో, జీరో ఎంప్లాయ్మెంట్తో ఉన్న మన భారతదేశం యునైటెడ్ స్టేట్స్ని ఆశ్రయించడం తప్ప. మరి ఈరోజు మీరు ఏం చేశారండి? $4.5 trillion, $4.5 trillion billion ఉన్న భారతదేశ ఎకానమీలో సాంఘిక భద్రత పైన అవిద్య, నిరుద్యోగం, అపరిశుభ్రత, అనారోగ్యాల మీద ఘన విజయాన్ని సాధించారన్న బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ సర్కార్, అతి త్వరగా అభివృద్ధి చెందుతున్న, ఆర్థిక అభివృద్ధి చెందుతున్న దేశం మాదని డాంబికాలు చెప్పుకుంటున్న ఎన్డీఏ సర్కార్ గడిచిన 11 సంవత్సరాల కాలంలో మీరు ఎందుకు పీఓకి నాకు యజమాని కాదు, అమెరికా మాకు మిత్రుడు, ఆయన యజమాని కాదు, మా భారతదేశ భవితవ్యాన్ని నిర్ణయించుకునే సమర్థత మాకుంది, మీరు ఉచిత సలహాలు సందేశాలు ఇవ్వవసరం లేదు, మీరు జోక్యం చేసుకోవసరం లేదని 7th fleet America US తాలూకా నౌకాదళాల హిందూ మహా ఎంతో ధైర్య సాహసాలతో మోడీ గారు అంటారు, నేను చాలా బిజీగా ఉన్నాను, భారతదేశ స్పిరిచువల్ ఆధ్యాత్మిక యాత్రలో ఉండేటప్పుడు, తంజావూరులో ఉండేటప్పుడు, బృహదీశ్వరాలయంలో ఉండేటప్పుడు నాకు అమెరికా వైస్ ప్రెసిడెంట్ ఫోన్ చేశారు, నేను బిజీగా ఉన్నాను, చోళరాజు చరిత్ర చదువుతున్నాను, అప్పుడు ఫోన్ ఆన్సర్ చేయలేకపోయాను, అమెరికా వైస్ ప్రెసిడెంట్ నాకు ఫోన్ చేశారు అని మోదీ గారు అంటారు. విదేశాంగ శాఖ మంత్రి జయశంకర్ గారు వారేమంటారు, అసలు ఈ యుద్ధాన్ని, ఈ సీజ్ ఫైర్ని మాకు వేడుకున్నారు, పాకిస్తాన్ డిఎంజిఓ వేడుకున్నారు, విజ్ఞప్తి చేశారు, మేము ఆపేసామని జయశంకర్ ప్రసాద్. పార్లమెంట్లో మీరు అందరూ విన్నారో లేదో, సంజయ్ రౌత్ అనే ఒక ఎంపీ గారు అన్నారు. వారు ఏమన్నారంటే, అసలు ఈ దేశానికి తొలి ప్రధాని పండిట్ జవహర్లాల్ నెహ్రూ కాకుండా సర్దార్ వల్లభాయ్ పటేల్ ఉంటే ఈ బీజేపీ ఏదైతే ఉందో భారతదేశంలో నేడున్న భారతీయ జనతా పార్టీ ట్రెజర్ బెంచెస్లో కూర్చునే అవకాశమే రాదు. ఎందుచేతనంటే సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు భారత తొలి ప్రధాని అయి ఉంటే ఆనాడు ఆర్ఎస్ఎస్ మీద ఉన్న నిషేధం ఎత్తివేసి ఉండేవారు కాదు. పండిట్ జవహర్లాల్ నెహ్రూ మానవతావాది.
ఆపరేషన్ సింధూర్ను తుస్సు తుస్సుమని చేసి ఆనాడు 1971లో బంగ్లాదేశ్ లిబరేషన్లో భారతదేశం పాక్ యుద్ధాన్ని పోల్చి బంగ్లాదేశ్ వార్తో మీరు పోల్చుతున్నారు. ఎంత హాస్యాస్పదంగా ఉందండి ఈ విషయం. ఎవరైనా నమ్మగలుగుతారా దీన్ని? ఎందుకు మీరు ఆపారు అనే దానికి సమాధానం చెప్పలేక ఈ విషయం చెప్తున్నారు. ఓకే, ఈ సందర్భంలో నేను కొంచెం డెప్త్లోకి వెళ్తాను. మీరు అడుగుతున్నారు పండిట్ జవహర్లాల్ నెహ్రూయే పిఓకే ఇచ్చారు. మేము 22 నిమిషాల్లో ఓన్లీ వితిన్ 22 సెకండ్స్ పాక్ ఉగ్రవాదుల స్థావరాలను మేము కొల్లగొట్టాం. 7 ఉగ్రవాదుల శిబిరాలు ధ్వంసమైపోయిన వెంటనే పాకిస్తాన్ దేశీయులు, పాకిస్తాన్ వారందరూ మా కాళ్ళబేరానికి వచ్చారు, మేము ఆపేసాం యుద్ధం అని అంటారు. 3 రోజులు తుస్సు తుస్సుమని యుద్ధాన్ని మీరు ఆపారు. ఎందుకు యుద్ధం ఆపారు అంటే ఈ తలా తోకాలేని క్వశ్చన్స్ వేగ్గా చెప్పి ఎందుకు యుద్ధం ఆపారు అంటే 61 సంవత్సరాల క్రితం చనిపోయిన భారత తొలి ప్రధాని పండిట్ జవహర్లాల్ నెహ్రూ పేరు ఎత్తుతున్నారు. ఎందుకు యుద్ధం మీరు ఆపారు అంటే 1984లో, 1964లో చనిపోయిన పండిట్ జవహర్లాల్ నెహ్రూని గురించి గుర్తు చేసుకుంటున్నారు. జవహర్లాల్ నెహ్రూ పిఓకేని ఇచ్చారు, జవహర్లాల్ నెహ్రూ ఎల్ఓసిని ఎప్పుడూ దాటలేదు అని జవహర్లాల్ నెహ్రూ మీద తప్పు తోస్తున్నారు. ఎందుకు మీరు సీజ్ ఫైర్ చేశారు? మీకు నిజంగా ట్రంపే మీకు సీజ్ ఫైర్ చేయమన్నారా? ఇది వాస్తవమా? ఇది వాస్తవమైతే ట్రంప్ చెప్పింది అబద్ధమైతే అబద్ధం, నిజమైతే నిజమని మీరు ఒప్పుకోండి అంటే ఎప్పుడో 1984లో చనిపోయిన ఉక్కు మహిళ భారత మాజీ ప్రధాని ఇందిరాగాంధీ గురించి మీరు కోట్ చేస్తారు. 1991లో చనిపోయిన రాజీవ్ గాంధీ గురించి కోట్ చేస్తారు. నాకైతే ఆ సందేహం వస్తుంది, ఏవైనా వారి ఆత్మలు మీతో వచ్చి రాత్రులు మాట్లాడుతున్నాయా?